హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఒక వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను రోళ్ళు చూపిస్తున్నాను. అలా ఇంటికి వెళ్తూ ఉంటే చాలా రోజుల నుంచి రోలు కొనాలి అని అనుకుంటున్నాను. కానీ ఈరోజైతే ఇంకా మా కంటికైతే రోళ్ళు కనిపించాయి. ఇక్కడైతే నేను చిన్న రోలు తీసుకున్నాను అనమాట. నాకు టౌన్లో పల్లెలో అయితే ఉన్నాయన్నమాట రోళ్ళు. ఇంకా టౌన్లో అయితే రోల్ లేదు అనేసి ఈరోజైతే రోల్ కొనేసినాను. అక్కడ వాళ్ళతో వస్తూ వస్తూ అడిగాను అనమాట, నాకు తెలిసినా కూడా వాళ్ళు ఏం చెప్తారు అనేసి. అన్న ఏం చేయాలి, కొత్త రోలు తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని ఎలా అంటే దానిలో దంచేటప్పుడు మన్ను కానీ వస్తుంది కదా, ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు ఏం చేయాలని అయితే నేనైతే వాళ్ళని అడిగినాను. వాళ్ళు నాకు చెప్పింది ఏమంటే, కొద్దిసేపు వాటర్లో నానబెట్టి వాటిని అలాగే వదిలేయండి, కొద్దిసేపు తర్వాత బయటికి తీసేసి. నేనైతే 2 గంటల సేపు అయితే నానబెట్టినాను. వాళ్ళు చెప్పినారు కొద్దిసేపు అని, నేను 2 గంటల వరకు నానబెట్టేసి ఇలా చేత్తో బాగా అయితే తిక్కుతున్నాను అనమాట. లోపల ఏమైనా ఇసుక ఏమైనా ఉండొచ్చు అనేసి, కొత్త రోళ్ళు కదా వాడిండము, అందుకని ఇలా నీట్గా నేనైతే 2 గంటలు నానబెట్టిన తర్వాత ఇలా నీట్గా చేత్తో తిక్కేసి కడిగేస్తున్నాను అనమాట. అంటే ఏం వేయలేదు, వాటర్ మాత్రం వేసేసి ఇలా కడుగుతున్నాను అనమాట. కడిగేటప్పుడు మనకు తెలుస్తుంది చేతికి రఫ్గా ఉంటుందా నైస్గా ఉంటుందా అనేసి. ఇదైతే రఫ్గా నైస్గానే ఉందనమాట. అలాగే వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళుతుందనమాట వాళ్ళకు కూడా. నేనైతే ఇలా నీట్గా అయితే కడిగేసుకొని అలాగే ఒక క్లాత్ తీసేసుకొని తుడిచేసుకున్నాను అనమాట నీట్గా, తడి లేకుండా తుడిచేసుకొని. వాళ్ళైతే ఒట్టి కొబ్బరి దంచుకోమన్నారు. ఒట్టి కొబ్బరి దంచితే అందులో ఆయిల్ వస్తుంది కదా, ఆయిల్ అంతా రోటికి అప్లై చేయొచ్చు అనేసి, లేదా పల్లీలు అయినా దంచండి అని చెప్పినారు. ఇంకా నా దగ్గర కొంచెం వేస్ట్ కొబ్బరి ఉంది అనేసి కొబ్బరి మేలు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా వస్తుంది కదా, అదంతా ఆ రోటికి అయితే అప్లై చేయొచ్చు అనేసి ఇంకా నేను ఒట్టి కొబ్బరి దంచుతున్నాను. ఒట్టి కొబ్బరిలో అయితే ఎక్కువ ఆయిల్ వస్తుందన్నమాట. ఇలా చుట్టూ ఇలా అనుకున్నప్పుడు అంతా వెడల్పుగా వెళ్తుంది ఆయిల్. నేనైతే ఇలా కొంచెం కచ్చాపచ్చాగా అయితే దంచేసుకున్నాను. అప్పటికే ఆయిల్ వస్తుంది కొబ్బరిలో. అలాగే వీడియో చూసే వాళ్ళు ఒక చిన్న కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, మీరైతే ఏం చేస్తారు అనేసి. పెద్దవాళ్ళు కూడా ఇలాగే చేసేవాళ్ళు అనమాట. ఇంకా ఒట్టి కొబ్బరి అంతా బాగా దంచేసి చుట్టూ అలా అలా అంటూ ఉంటే ఆయిల్ అంతటికీ అవుతుందన్నమాట రోటికి. ఇంకా చూడండి ఎలా మెదిగిపోయిందో, కొద్దిసేపటికి చాలా మెదిగిపోయింది. రోల్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. ఇంక వాటిని తీసేసి నేనైతే ఇంకా ఈ రోకలికి కూడా నేను ఆయిల్ అలాగే అనేసినాను అనమాట. అది కూడా కొంచెం సాఫ్ట్ కావాలి అనేసి ఇంకా చేత్తో వాటికి చుట్టూ అలా ఆయిల్ ఆ కొబ్బరిని అలా అనేసి ఇంకా కింద కూడా అలా కొద్దిసేపు అలా అన్నాను అనమాట, చుట్టూ ఆయిల్ అప్లై కావాలి అనేసి. మీరైతే ఏం చేసేవాళ్ళో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రోటిలో తీసేసి అది పడేయడమే పక్కనకి. చూడండి ఆయిల్ అంతా ఎంత బాగా రోటికి అప్లై అయిందో. ఇలా 2-3 సార్లు చేయండి చాలు అన్నారు వాళ్ళైతే. ఇంకా నేను ఒకసారి చేసేసి ఇంక అప్పటికే బాగా వచ్చేసింది అనమాట, క్లీన్ అయిపోయింది రోల్ అయితే. ఇంకా వాడినప్పుడు మళ్ళీ ఇంకోసారి చేద్దాంలే, ఈలోగా ఒక చిన్న పూజ చేద్దాం రోలుకి అనేసి. మనం కొత్తగా రోలు తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ పూజ అయితే చేయాలి. నేను ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పూజ చేస్తున్నాను. ఈ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా ఇంకొకసారి కొబ్బరి వేసి దంచుకున్నాంలే అనేసి ఈలోగా ఇప్పుడైతే ఫస్ట్ అయితే పూజ చేస్తున్నాను. కంపల్సరీ మనం రోలు తెచ్చుకున్నప్పుడు ఇలా పూజ చేసుకోవాలి. ఎందుకంటే రోలు లక్ష్మీదేవత సమానం అంటారు కదా, అందుకనే ఇంకా పూజ చేసుకున్నాను మళ్ళీ నీట్గా ఒకసారి కడిగేసుకొని. నేనైతే నాకు తెలిసింది ఇదే, నేను ఇలానే చేస్తున్నాను. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కాబట్టి పల్లెల్లో అయితే ఎక్కువగా రోలు కానీ రుబ్బులు గుండు కానీ కొత్తగా తెచ్చినప్పుడు అయితే కంపల్సరీ పూజ చేస్తారనమాట. అందుకని నేను కూడా ఇలాగే పూజ చేసుకుంటున్నాను. మరి మీరు కూడా చేస్తారో లేదో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక సింపుల్గా అయితే ఇలా పసుపు కుంకుమ పెట్టేసి పూలు పెట్టేసి ఇంకా పూజ చేసేసి వాటిని అలా ఉండనిద్దాము అనేసి ఇంకా నేనైతే సింపుల్గా ఇలా చేసుకున్నా. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. వేటికైనా అంతే కదా, కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి ఒక 2 పూలు పెట్టినామంటే ఆ అందమే వేరబ్బా అనిపిస్తుంది. ఆ అలంకారం అంతా ఆ పువ్వుల్లోనే కనిపిస్తుంది. ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. నాకైతే రోలు చాలా నచ్చిందనమాట. చాలా రోజుల నుంచి కొనాలి అనుకున్నాను, ఈ రోజుకైతే రోలు కొనేసినాను. ఇంక వాటిని తీసుకెళ్ళి వంటింట్లో అయితే వాటి ప్లేస్లో పెట్టేసినాను. ఇంకా ఇక్కడైతే వద్దు అనేసి ఇంక మళ్ళీ కింద పెట్టినాను అనమాట. కింద కొద్దిసేపు అక్కడ ఉండనిద్దాము అనేసి ఇక్కడ పెట్టినాను. ఎందుకంటే పిల్లలు పడేస్తారనేసి ఇక్కడ పెట్టినాను అనమాట. వీడియో ఎలా ఉంది ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.